రైతు కూలీలంతా కలిసి రణం చేస్తా ఉన్నారు. నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో నాగమలే దారిలో, రైతులకు రుణమాఫీ చెయ్యాలంటున్నారు. నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో నాగమలే దారిలో, రైతు బీమా పథకాలను అమలు చేయమన్నారు. నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగారే నగో నగిరే నాగారే నగో నగిరే నాగారే నగో నగిరే నాగారే నగో నగిరే నాగారే నగో.
బురద నుండి బువ్వా తీసేటి రైతన్న, బురద నుండి బువ్వా తీసేటి రైతన్న, నువ్వు చల్లంగుండాలో ఎన్నా మా రైతన్నా, మా అన్న దాతవు నీవన్నా.
నువ్వే చెల్లి ఓ బంగారు తల్లి, ఈ లోకానికే నువ్వు కల్పవల్లి. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పవల్లి. అరే అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా. రైతు రుణమాఫీ లేక రంది పడ్డము, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు బానిసత్వము, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు బానిసత్వము, పోరుబాట జెండబట్టి కదిలిపోదము. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పవల్లి. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పవల్లి. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పవల్లి.
కాబట్టి దీన్ని ఉద్దేశించి పిహెచ్ఎస్ చైర్మన్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు మీరు మాట్లాడాల్సిందిగా ఈ ఈ రైతుల కోసం మీరు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒక స్పీకర్ కు ఒక స్పీకర్ కు మాపైంది అంటే అర్థం చేసుకోవాలి ఎంత మట్టుకుంది ఈ గవర్నమెంట్. ఏమన్నాడు, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేయగానే రైతులకు మాఫీ చేస్తా అని చెప్పిండు.
ఆనాడు లక్ష రూపాయలు రుణమాఫీ ఇస్తా లక్ష ఏం సరిపోతుంది, రెండు లక్షలు ఇస్తా అన్నాడు. ఈ పదివేలు ఏం సరిపోతుంది, పదిహేను వేలు ఇస్తాడు. ఇంతవరకు రైతు బంధు లేదు. రుణాలు తీసుకున్న రైతులు ఎంతమంది, మాఫీ ఎంతమంది? మరి ఈనాడు నువ్వు చెప్పిన హామీలు కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ మాట ఇచ్చిన ప్రకారము పూర్తిగా రుణమాఫీ చేయాలని ఈ రోజు ఒక్కరోజు నిరాదీక్ష నిరసన చేస్తున్నాం. రాబో రోజుల్లో అనేక పెద్ద ఎత్తున ఉద్యమం.
హక్కులు సాధించే వరకు కొట్లాడదామని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రేవంత్ రెడ్డి, నీ పదిహేను మంది దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్పినావు, ఏది రైతు రుణమాఫీ, అందరికీ రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు చేస్తాను.
పదిహేను వేలు ఇస్తా అని చెప్పాడు. పదిహేను వేలు లేవు, పది పైసలు లేవు.
రైతులు లేనిదే రాజ్యం లేదు. రైతు ముఖ్యంగా మరి వాళ్ళు కష్టపడి రేయి పగలు పగలు అనక రే అనక కష్టపడి చేస్తున్నటువంటి రైతులకు మరి గిట్టుబాటు ధర కల్పించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైనే ఉంటుంది. కన్నతల్లి లాంటి రైతులను కాపాడుకుంటేనే దేశ భవిష్యత్తు ముందుకు సాగుతుంది, ఆదర్శవంతంగా నిలుస్తుంది. కాబట్టి రైతులకు ఏది ఇచ్చారో రైతు రుణమాఫీ చేస్తానని ఆ రెండు లక్షలను మాత్రం ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మొత్తం అందరికి కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయ్యేంత వరకు మన రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ మనం అందరం కూడా రైతులకు అండగా ఉండాలి. బ్యాంకుల దగ్గరికి పోవాలి. రైతులకు ఏదైతే రుణమాఫీ కానీ ఎవరైతే ఇంకా అరవై పర్సెంట్ మంది ఉన్నారో మన రైతులందరూ కూడా మన బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కూడా అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ.
బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే రైతుల కోసం, రైతు పక్షాన. తెలంగాణ బాగుపడాలంటే ఒకటే ఒక మార్గం, ఎత్తిపోతలతోటే. మరి నా తెలంగాణ, నా రైతులందరూ కూడా సస్యశ్యామలంగా, ఈ ప్రాంత తెలంగాణ ప్రాంత వాసులందరూ కూడా మరి సుభిక్షంగా ఉండాలి. మరి నా తెలంగాణ కోటి రతనాల వీణ, కోటి రత్నాల మాగాణి కావాలంటే, నా తెలంగాణ సస్యశ్యామలం కావాలంటే, తెలంగాణ రైతు బాగుపడాలంటే కేవలం ఒకే ఒక మార్గం, తెలంగాణ అంటేనే ఒక తిరుగుబాటు.
కళ్యాణ లక్ష్మి పుట్టించిందే కేసీఆర్, రైతు బంధు పుట్టించిందే కేసీఆర్, రైతు బీమా పుట్టించిందే కేసీఆర్. అలాంటి నాయకుడిని పోగొట్టుకున్నందుకు ఈ రోజు ప్రతి ఇంట్లో భార్య భర్త పిల్లలందరూ కూడా చర్చలు చెప్తున్నారని ఘోష చాలా బాధ చాలా బాధ అనిపిస్తుంది. ఊర్ల కోసం వాళ్ళు చెప్తుంటే.
మరి రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ కాకముందే మొత్తం అయిందని చెప్పి ప్రగల్భాలు పలికిన సందర్భంలో ఇక్కడ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో గుమ్మడిదల కలిసి ఒక నిర్ణయం తీసుకొని పెట్టాలని మరి ఇక్కడ ఏర్పాటు కావడం జరిగింది.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏందో మళ్ళొకసారి మనకు తెలిసి వచ్చింది.
అన్ని అబద్ధాలు చెప్పి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఈరోజు రుణమాఫీ చేస్తామని ఏ కండిషన్ లేకుండా అని చెప్పి ఇలా కండిషన్లు అన్ని పెట్టి రైతులకు రైతులకు రుణం మాఫీ చేయకుండా ఏ విధంగా మోసం చేస్తుందో మన అందరికీ తెలుసు.
తెలంగాణ రాకముందు రైతన్న పరిస్థితి ఏ విధంగా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత రైతన్న పరిస్థితి ఏ విధంగా ఉంది? తెలంగాణ రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తున్నటువంటి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల నాణ్యమైన కరెంటు లేకపోయేది. రైతులకు ఏడు గంటల కరెంటే ఇచ్చేది. ఆ ఏడు గంటల కరెంటులో మూడు గంటలు పొద్దున, నాలుగు గంటలు నైట్ రాత్రి. పాపం మా రైతన్నలు ఆ ఏడు గంటలకైనా సరే, అరే ఈ దరిద్రమైన కాంగ్రెస్ ఉన్నది, ఈ ఏడు గంటలైనా సరే ఏడు గంటలు పంటలు పండించుకుందాం, బోర్ల మీద జీవనోపాధి జరుగుతున్నటువంటి మంది రైతన్నలు చనిపోయారు. రైతన్నలు చనిపోయి రైతన్న మీద ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్న బాగోగు ఎక్కడ చూడలేదు. అరే మా రైతన్న బాగుపడాలంటే మేము ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది, మా రైతన్నకు రుణం ఇద్దాం, రుణం ఇచ్చినట్టయితే పంటలు పండించుకుంటాడు, మళ్ళీ ఆ రుణాన్ని చెల్లిస్తాడు. బ్యాంకు రుణం అయితే వడ్డీ శాతం తక్కువ ఉంటుంది కాబట్టి రైతు యొక్క జీవనోపాధి సక్రమంగా ఉంటుందన్న ఉద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు, ఆ సోయి కూడా లేదు. ఎక్కడ కూడా ఆలోచన చేయలేదు. మా రైతన్న బతకాలి, అరే నేను బతకాలి, నా దేశాన్ని బతికియాలి, పుట్టెడు అన్నం నా కుటుంబానికి పెట్టాలన్న ఉద్దేశంతో ఎక్కడ ఎక్కడ రుణం దొరికితే అక్కడ పోయి బ్యాంకుల చుట్టూ తిరిగి ఏ బ్యాంకు కూడా రుణం ఇయ్యలే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా. మీరు బాగా ఆలోచన చేయాలి, ఇక్కడ రైతన్నలు ఉన్నారు.
మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతులను ఏ విధంగా మోసం చేస్తూ ఉంది. మరి ఆ రోజు ఎలక్షన్లో ముఖ్యమంత్రి కావడానికి రేవంత్ రెడ్డి ఎన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత ఇక్కడ రైతులను కానీ, అక్కడ మహిళలను కానీ, ఇక్కడ వృద్ధులను కానీ, అన్ని వర్గాలను సంక్షేమ పథకాలు ఏదైతే కేసీఆర్ ఇచ్చారో అవన్నీ కూడా పెంచుతామని చెప్పి అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈరోజు ప్రజలందరినీ, రైతులందరినీ మోసం చేయడం జరుగుతూ ఉంది. ఈ మోసాలను ఎడగట్టడానికి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ రాష్ట్రంలో ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా నిన్ననే హరీష్ అన్న చెప్పడం జరిగింది. మధ్యాహ్నం అందరూ ముఖ్యులు మాట్లాడుకొని మరి ఇక్కడ ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకు ఏవైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున ఒక ప్రొఫార్మా వస్తుంది. ప్రొఫార్మా అన్ని ఫిలప్ చేసేసి మన అవన్నీ ప్రొఫార్మా ఫిలప్ చేసి అన్ని వినతి పత్రాలు కూడా హరీష్ అన్న ఆధ్వర్యంలో కలెక్టర్కి ఇచ్చి ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అయ్యేదాకా ఈ పోరాటం ఆగదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మరి హరీష్ అన్న గారు ఈ రైతు రుణమాఫీ కూడా ముఖ్యమంత్రి చేసేవాడు కాదు, తొమ్మిది తారీఖు చేస్తాను చేయలేడు అంటే ఈ రోజు రైతు రుణమాఫీ అయ్యింది అంటే హరీష్ అన్న ఆల్రెడీ అసెంబ్లీలో వాదించడం వల్ల నీతోని కాదు, నువ్వు చేతగాని ముఖ్యమంత్రివి, నువ్వు చేతగానోడు అని చెప్పడం వల్లే టెంప్ట్ అయ్యి నేను పదిహేను ఆగస్టు పదిహేను తారీఖు దాకా చేస్తా అని చెప్పి రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ముందుకొచ్చి మరి అది కూడా సగానికే ఇక్కడ ఫార్టీ పర్సెంట్ రైతులకే రుణమాఫీ అయింది, ఇంకా సిక్స్టీ పర్సెంట్ కాలేదు. మరి అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఉన్నోడు లేనోడు అనేది ఏమీ లేకుండా భూమి ఎన్ని ఎకరాలను ఉండని ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ ఇవ్వాలి. ఎందుకంటే రైతు అనువాడు గిట్టుబాటు ధరలు లేక మరి నష్టపోతా ఉన్నాడు. రైతు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి.
మరి రైతన్నలకు జరిగింది మోసం, మోసం. రైతు రుణమాఫీ, కాంగ్రెస్ రైతు రుణమాఫీ, రైతు బీమా, రైతు బంధు, మరి ఏది చూసినా మోసమే అంటారు. మరి విద్యార్థులకు అదే రకంగా మరి స్కూటీలు ఇస్తా అన్నాడు, ల్యాప్టాప్లు ఇస్తా అన్నాడు, మరి దాని విషయంలో జరిగింది మోసం. మరి ఇప్పుడే ఆటో సోదరులు వచ్చారు, ఆటో సోదరులకు జరిగింది, మా సత్తమ్మకు జరిగింది, మా మధు చెప్పినప్పుడు మధుకు జరిగింది, కార్మికులకు జరిగింది. మరి ఎంతమంది మోసాలని ఇప్పుడే అంటుడు మా సర్పంచ్ సాబ్ చెప్పిండు, ఎనిమిది నెలల నుంచి పారిశుద్ధ్య కార్మికులకు మరి వాళ్ళకు జీతాలు లేవని, మరి వాళ్ళకి జరిగింది. మా మున్సిపల్ చైర్మన్ సాబ్ అన్నాడు ఒక్క పైస వస్తలేదని, మరి దాని వాళ్ళకి జరిగింది మోసం. ఏడ చూసినా మోసం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి మనందరం ఎండగట్టాలంటే మరి టిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ హరీష్ రావు గారి పిలుపు మేరకు ఇవాళ ఏదైతే ధర్నా చేస్తున్నామో ఇది ఒకటే సాక్ష్యం. ఇవాళ నుంచి స్టార్ట్ అయితే మరి ఇంకా నాలుగు సంవత్సరాలు మనందరికీ తప్పదు. ఎందుకంటే ప్రతి దగ్గర మోసం, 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 ఏ రకంగా చూసినా కూడా మోసపోయే ప్రభుత్వం ఉంది. కాబట్టి మనందరం కూడా ఒకటే చెప్తున్నా, సంఘటితంగా ఉందాం. ఇప్పుడే బాలన్న చెప్పినట్టు ఈ రుణమాఫీని ధర్నాతో వదిలేది లేదు. పెద్దలు హరీష్ రావు గారు ప్రతి గ్రామానికి మనము బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మనం ఒక ప్రొఫార్మా పంపించడం జరుగుతుంది. మరి ఆ ప్రొఫార్మాని ఆడున్న రైతు నాయకులు, గ్రామ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరెవరికైతే అరవై శాతం రైతులు ప్రతి గ్రామంలో నల్లవల్లిలో ఐదు వందలు ఉంటే వంద ఇరవై వచ్చినాయంటే ఆలోచించండి. డెబ్బై శాతం రైతులకు మరి రుణమాఫీ కాలేదంటే మరి అవన్నీ కూడా ప్రొఫార్మా చేసుకొని మరి కేటీఆర్ గారు గుట్టలు గుట్టల కింద ఒక పది పదిహేను లారీలు గవర్నర్ గారి దగ్గరికి తీసుకుపోయి మరి రుణమాఫీ అయ్యింది రాజీనామా చేయమనన్నా మరి రేవంత్ రెడ్డి గారికి గవర్నర్ గారితో సమాధానం ఇయ్యాలి, ఇప్పియాలి అని చెప్పి మొన్న పార్టీ మీటింగ్ లో మా అందరికి చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కాదని డైవర్షన్ టాక్టిక్స్, ఏదో రకంగా రైతు రుణమాఫీ కావాలి కాలేదు కాబట్టి ప్రజలని డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతో హరీష్ రావు గారిని రాజీనామా చేయాలంటారు. కిరాయి గుండాలను తీసుకొని మైనంపల్లి గారు సిద్దిపేటకు వస్తారు, నేను హరీష్ రావు గారి క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేస్తాను. ఇవన్నీ డైవర్షన్ టాక్టిక్స్. మీరు దాడి చేస్తా అంటే మేము కూర్చునేటోళ్ళం కాదు బిడ్డ, మేమందరం కూడా మా హరీష్ రావు గారి
కూడా పీకే పీకనిచ్చే పరిస్థితి లేదు అని చెప్పి తెలియజేసుకుంటూ ఏది ఏం చేసినా బిఆర్ఎస్ పార్టీ ఇప్పుడే కుమారన్న అన్నాడు, మేమందరం కూడా ఎంతమంది నాయకులు పోయినా కూడా మీ అందరి మధ్యలో మొత్తం క్రెడిబిలిటీ ఉన్న నాయకులంతా కూడా ఈడ ఇన్ని పెళ్లిళ్ళు ఉన్నా కూడా ఈ మరి ఈ యొక్క మరి డయాస్ మీద కూర్చున్నాము, మీ అందరి కోసమే కూర్చున్నాము. ఇది ఏది మరి ఇవాళ డిఆర్ రేపు అయితే ఏం ఎలక్షన్ లేదు, కానీ మీ అందరికి అన్యాయం జరిగిందన్న ఉద్దేశంతో వీరికి విచ్చేసిన నాయకులందరూ కూడా మీ అందరికి రైతు రుణమాఫీ అయ్యే విధంగా మేమందరం తప్పకుండా కొట్లాడతాం, ప్రయత్నం చేసి మీ రుణమాఫీ అయ్యే విధంగా చూస్తాం సత్తమా అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మా అందరికీ ఇవాళ నిన్న చెప్తే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మరి మీ అందరూ ఈ సభని సక్సెస్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.